ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టుగా జిహెచ్ఎఫ్సి పరిధిలో మీరు వేసిన ప్రతి ఓటు మా వాళ్ళు అన్నారు ఏదో మాకు పోలింగ్లో డెమాన్స్ట్రేషన్ లేకపోయినా ముందస్తుగా చెప్పకపోయినా నేను ఫస్ట్ టైం చూసిన వందకు వంద శాతం మంచి ఓట్లు వేసిన జనరల్గా ఎమ్మెల్యేలకు కూడా మాకు పోలింగ్ చేస్తా పెట్టిస్తారు ఎందుకంటే ఒక ఓటు కూడా పోతుందని చెప్పి మీరు ఆ పైన వేసిందని చెప్తుంది కదా బరా వన్ అండ్ రాయలే టిక్కు పెట్టలే బరాబరి ఒకటే టైం రాసిండు కాబట్టి డబ్బా నుంచి పైకి పోయింది అంత మాత్రం అది కాదు నూటికి నూరు శాతం వందకు వంద శాతం పర్ఫెక్ట్గా డెమాన్స్ట్రేషన్ లేకుండా వేసింది మీరు రేపు కూడా తప్పకుండా అట్లే ఓట్లు వేసి మన ఓట్లు మనం ఒక కలిపి దీంట్లో పెద్దలందరూ చెప్పినట్టుగా హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో ఇవాళ సెకండ్ హయ్యెస్ట్ రోడ్స్ ఉన్నాయి మనకే ఎంఐఎం తర్వాత సెకండ్ హయ్యెస్ట్ రోడ్స్ ఉన్నాయి మనకు ఆ తదుపరి టీఆర్ఎస్కి ఆ తదుపరి కాంగ్రెస్కి ఇలా నిజ స్వరూపం ఏంటంటే పిలవల చక్కెర ఉన్నది వీళ్ళు ఎవరు వైపు ఉంటారు దేశ అభివృద్ధిని కోరుకుంటున్నారా దేశ విచ్ఛిన్న కోరుకుంటుంటారా ఇవాళ దేశాన్ని పాలిస్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధిని కోరుకుంటున్నారా దానికి డిస్ట్రక్షన్ కోరుకుంటున్నా వాళ్ళ నైజన్ అనేది తెలిసి ఉంది కాబట్టి ఇది అంతరాత్మ ప్రబోధంగా నిలిచే ఓటుగా భావించాలని చెప్పి ఈ హైదరాబాద్ నగరం ఉన్నటువంటి కార్పొరేట్లకి నేను విజ్ఞప్తి చేస్తాను ఇవాళ రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాటిలో మాట్లాడినట్టుంది ఎంత డెస్పేటెడ్గా అంటే వాళ్ళకు అర్థమైపోతుంది నోరు పారేసుకుంటూ ఏముంటాడు అంటే వాడి భూమి కింద కాలు కాలు కింద భూమి కదిలి కదిలిబడే వాడు నోరు పారేసుకుంటాడు శాతకా నోడు మన గాయకెత్తుకునేవాడుగా వాడి శాతకా గాయకెత్తుకుంటాడు వాడు ఇవాళ మొత్తంలో అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా ఇలా కాంగ్రెస్ పార్టీగా ఎక్కింది రెండోది ఎంత బాధిపించే అంశం ఏంటంటే ఇవాల్డ్ కేసు ఇవాల్డ్ కేసు కాదండి వాస్తవం ఎప్పుడో కేసు చట్టం ముందు ఎవరూ కూడా తప్పించుకోలేరు చట్టం ముందు అందరే సమానమని చెప్పి చెప్పి ప్రవచించే వీళ్ళు దేశాన్ని పాలిస్తున్నామని చెప్పి వీళ్ళు మరి ఎందుకు చట్టాన్ని గౌరవించట్లేదు చట్టం నిర్ణయించినటువంటి జడ్జిమెంట్ ఎందుకు కాదంటుండో ఇవాళ వాళ్ళు సమాధానం చెప్పాల్సి చక్కరుంది అది చెప్పలేక అది చెప్పలేక ఇవాళ వాళ్ళు ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తున్నారో ఏమేం చేస్తుందో దేశం అంతా కూడా గమనిస్తూ ఉంది సంస్కారం ఏంటంటే కొత్త పార్టీ కాదు అది దేశాన్ని పాటించిన పార్టీ భాష లేదు శ్రద్ధత లేదు సంస్కారం లేదు ఏది పైన మాట్లాడుతున్నారు దీనికి ప్రజాక్షేత్రంలో మీకు శిక్ష శిక్ష తప్పదు కొడుక అని చెప్పి తెలుసు ఇది మంచిది కాదు గతంలో కూడా కేసీఆర్ ఇదే భాష మాట్లాడి కేసీఆర్ కి ఏం కూడా చూసినాం మనం ఇవాళ మూడు మాట్లాడుతున్నారు ముందు కూడా మీరు రేవంత్ రెడ్డి గారు ఇదే భాష మాట్లాడిరు ఇవాళ కూడా శ్రీనివాస్ యాదవ్ గారు అదే భాష మాట్లాడుతున్నారు ఈ భాష తాత్కాలికంగా మీ వండిన గాథలకు సప్పట్లు కొట్టడానికి ఇంగలు కొట్టడానికి మీరు తృప్తిపడాలి మనకు వస్తారు తప్ప ప్రజలు తృప్తిపడడానికి కానీ ప్రజాస్వామిక వాదులు తృప్తిపడడానికి కానీ ఇది మంచిది కాదు నిజంగా నేను ఇరవై ఐదేళ్ళుగా చూస్తున్నా కిషన్ రెడ్డి గారిని ఒక్కనాడు కూడా ఎంత ఎమోషన్ అప్పటి కూడా ఇవన్నీ మేము కూడా శాస్త్ర సభలో శరాలు ఎత్కపోయిన సందర్భాలు సందర్భాలు రక్తం చిన్న సందర్భాల్లో కూడా మేము మా టెంపర్మెంట్ కోల్పోలే మేము మాట్లాడే మాట్లాడే భాష మాట్లాడిన సభలలో బయట ఉన్న సభల్లో మాట్లాడినాం కానీ ఇంత సంస్కార విధంగా మాట్లాడిన సందర్భం లేదు వారు ఇరవై ఐదుగా నిన్న కూడా వ్యక్తిగతంగా ఎవరు ఎవరిని మాట్లాడిన సందర్భాలు కానీ సిద్ధాంత ప్రాతిలుగా మాట్లాడతారు అంశాల వారిగా మాట్లాడతారు ప్రజల పక్షాన మాట్లాడిన సందర్భాలు చూసినా కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా చూసిన సందర్భాలు కానీ ఎప్పుడు చేయలే అలాంటి వ్యక్తులు పట్టుకొని ఇలా ఈ మాటలు మాట్లాడాలని వందకు వంద శాతం తెలంగాణ సమాజం అసహించుకుంటుంది దీనికి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం ఇవాళ మీరు మాట్లాడే భాష నా గుండెల్లో పెట్టుకున్నాం తప్పకుండా దీనికి ఎక్కడ గుణపడని చెప్పో ఎట్లా గుణపడని చెప్పానో తప్పకుండా ప్రజాక్షత్తంలో గుణపడ తప్పదని చెప్పి హెచ్చరిస్తాను ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ఇది బీఆర్ఎస్ పార్టీ కానీ రెండింటి లేదు ఇవాళ చెప్పాలి ఎవరికి ఓటు అయిపోతున్నారు మీరు మీరు ఎవరి వైపు ఉంటా ఉన్నారు చెప్పాల్సి చక్యం ఉన్నది డెఫినెట్గా ఇవాళ మరొకసారి హైదరాబాద్ ప్రజానికానికి తెలంగాణ ప్రజానికానికి వీళ్ళ వీళ్ళ దొంకదాడి పద్ధతులు వీళ్ళ చీకటి ఒప్పందాలు వీళ్ళ నీచమైన ఆకృత్యాలు తప్పకుండా దీంతో అర్థమయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఇవాళ మూడు మాత్రం గా మన మిత్రులు ఉంటారు నేను రెండు సార్లు రెండు మూడు సార్లు ఈ మధ్యలో మీ కౌన్సిల్కి వచ్చిన అందరికీ గా ఉన్నది వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు మంచి మంచి డెబ్బై వేలు ఎనభై వేల ఓట్లకు నాయకత్వం వచ్చేటువంటి కార్పొరేటర్లు గంత గుడ్డుగా ఉంటాయని చెప్పి నేను అనుకుంటే వాళ్ళ అంతరాత్మ ప్రబోధం మీదకి తప్పకుండా ఓటు వేసి దేశ అభివృద్ధిలో దేశ ఐక్యతలో దేశ ప్రశాంతతలో ఇవాళ భాగం పంచుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతకి